నకిలీ లిక్కర్ వ్యవహారం ఊహించని మలుపు అయితే తిరుగుతోంది. నకిలీ లిక్కర్ వ్యవహారంలో ప్రధానంగా జోగి రమేష్ పాత్ర ఉంది అంటూ ఒక స్క్రీన్ షాట్ అయితే బయటకు తీసుకొచ్చారు. ఎవరికి? ఆయన జనార్దన్ రావుకి, అద్దేపల్లి జనార్దన్ రావుకి అలాగే జోగి రమేష్కి మధ్య ఒక చాటింగ్ అయితే జరిగింది అనేది ఆ మైలవరం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వసంత కృష్ణప్రసాద్ ఆయన అయితే జోగి రమేష్ ఇంట్లో సీసీ ఫుటేజ్ విడుదల చేయాలి, రాత్రి 8:30కి ఆయన వచ్చి కలిశాడు అనేది ఆయన చేసిన ఆరోపణ. ఇటువంటి నేపథ్యంలో తాజాగా వీళ్ళు కూడా ఒక స్క్రీన్ షాట్ అయితే విడుదల చేశారు. అంటే ఇందులో వసంత కృష్ణప్రసాద్ కూడా ఇందులో పాత్ర ఉంది అనేలాగా ఈ అంశం ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం. ఈ నకిలీ మద్యం తయారీ ర్యాకెట్ వ్యవహారంలో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయట. టీడీపీ పెద్దలు వెనకుండి అద్దేపల్లి జనార్దన్ రావును ముందు పెట్టి స్కామ్ నడిపారు అనే ఆధారాలు వస్తున్నాయట. టీడీపీ ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ బావమర్ది పోసాని కోటేశ్వరరావుకు అద్దేపల్లి జనార్దన్ రావుకు మధ్య ఫోన్లో జరిగిన వాట్సాప్ చాటింగ్ ఆధారాలు సామాజిక మాధ్యమాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇందులో జనార్దన్ రావు సార్ ఈ వీక్ అమౌంట్ పంపించాను అని టెక్స్ట్ చేయగా, అదే మెసేజ్ చేయగా 18 లక్షలకు గాను 15 లక్షలే పంపించావు అని కోటేశ్వరరావు రిప్లై ఇచ్చారు. వచ్చి కలుస్తాను అని జనార్దన్ చెప్పగా, కలవడం కాదు బావ ఊరుకోడు, రిమైనింగ్ అమౌంట్ పంపించు, నెక్స్ట్ వీక్ ఇలా చేయకు అని కోటేశ్వరరావు చాట్ చేసిన వాట్సాప్ మెసేజ్ ఇప్పుడు కలకలం సృష్టిస్తుంది. అద్దేపల్లి జనార్దన్ రావు ఆధ్వర్యంలో కల్తీ మద్యం ప్లాంట్ను కూటమి నాయకులే పెట్టించారు అనడానికి ఇదో ఉదాహరణ అనేది ఎక్సైజ్ వర్గాల్లో చర్చ నడుస్తోందట. ఈ భాగోతం మొత్తం బట్టబయలు కావడంతో విదేశాల్లో ఉన్న జనార్దన్ రావు హుటాహుటిన రప్పించి రిమాండ్కు పంపడం, ఆయన ద్వారా వీడియో రిలీజ్ చేయించడం, ఈ స్కామ్ వెనక వైఎస్ఆర్సీపీ నేత జోగి రమేష్ ఉన్నాడు అని చెప్పి ఒక అబద్ధం చెప్పడం, అలాగే అన్నమయ్య జిల్లా మలకల చెరువులో ఇటు ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం ప్లాంట్ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నేపథ్యంలో ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ చాటింగ్ వ్యవహారాలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఆ పోసాని కోటేశ్వరరావు అనే వ్యక్తి అంటే ఆయన బావమరిదట, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బావమరిదట. ఇప్పుడు ఆయన్ని కూడా ఇందులోకి ఇరికించే ప్రయత్నమా, లేదంటే నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వెనకుండే ఇదంతా చేసి జోగి రమేష్ని ఇరికించారు అని చెప్పుకునే ప్రయత్నం, ఏది ఏమైనా విస్తుపోయే వాస్తవాలు విస్తుపోయే నిజాలు అనే పక్కన పెడితే విస్తుపోయే అంశాలు అయితే రోజుకోటి వెలుగులోకి వస్తుంది. మరి ఈ కేసు పక్కదారి పడుతుందా లేదంటే సరైన దారిలో పెడుతుందా? దీని మీద ఆల్రెడీ సిట్ వేసారు కాబట్టి ఇప్పుడు అటు ఇటు ఇరు పార్టీలకు సంబంధించిన ఈ వ్యక్తులను కూడా విచారిస్తారా ఏంటనేది ఇంక భవిష్యత్తులో చూడాలి.